స్వామియే శరణమయ్యప్ప. ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ నెల 29 అంటే ఆదివారం మన స్థానిక భక్త రామదాస్ కళాక్షేత్రం ఖమ్మంలో భక్తి గీతాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. 12 గంటల పాటు లైవ్ ఆర్కెస్ట్రా మీద భజన భక్తి గీతాలు గానం చేస్తున్నాము. తద్వారా జీనియస్ తెలుగు వండర్ బుక్ ఆఫ్ ఇలా 3 ఇంటర్నేషనల్ రికార్డు సాధించే ఘనత నాకు దక్కుతుంది. ఈ కార్యక్రమానికి అనేక మంది సినీ తారలు, రాజకీయ ప్రముఖులు, ప్రేక్షక మహాశయులు, ఆత్మీయ బంధువులందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రేక్షక మహాశయులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. దాదాపుగా 22 సంవత్సరాలకి ఆధ్యాత్మిక ప్రయాణంలో భక్తి గీతాలు పాడుతూ ఉన్నాను. ఇటువంటి ప్రపంచ రికార్డు సాధించే కార్యక్రమం ఒకటి చేయాలని వండర్ బుక్ ఆఫ్ రికార్డు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రేక్షక మహాశయులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి వీక్షించి మీ యొక్క శుభాశీస్సులు నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఆహ్వానిస్తున్నాను. మనకి ఖమ్మంలో ఉండే స్థానిక భక్తరామదాస్ కళాక్షేత్రంలో ఆదివారం రోజు 29వ తారీఖు ఈ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా విచ్చేసి శుభాశీస్సులు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప. మీ నాగసాయి స్వామి, ఖమ్మం, భక్తి గీతాల గాయకుడు.